హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే దసరా స్టాక్ తీసుకొచ్చిన. సో ఈ స్టాక్ తీసుకురావడానికి కూడా ఒక రీజన్ ఉందన్నమాట. సో చాలామంది రీసెంట్గా నేను హాఫ్ శారీ ఫొటోస్ అప్లోడ్ చేయడం జరిగింది, వీడియోస్ అవన్నీ. సో అవి చూసిన తర్వాత చాలామంది అలాంటి మోడలే కావాలని అడగడం జరిగింది. సో వాళ్ళ కోసం అనేసి కొన్ని శారీస్ తీసుకొచ్చాను. సో అవి చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ శారీ వచ్చి ఇదన్నమాట. సో చూద్దాం ఒకసారి. సో సేమ్ శారీ, నా హాఫ్ శారీ అయితే మనం దేనితోని స్టిచ్ చేయించినామో సో అదే అనమాట. సో ఇది వచ్చేసి పర్పుల్ అనమాట. ఇది వాయిలెట్ కలర్కి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ దీనికి పళ్ళు ఇంకా బ్లౌజ్ పీస్ రెండు ఆరెంజ్ కలర్లో వచ్చినాయి అనమాట. సో చాలా బాగుంది. అండ్ ఇది చాలా ట్రెండింగ్లో ఉంది, ఆబ్వియస్గా అందరూ చూసే ఉంటారు చాలా వరకు. సో దీంట్లోనే కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ అనమాట. సో నా హాఫ్ శారీ నేను ఈ శారీ తీసుకొని స్టిచ్ చేయించిన మా పాపకి ఇంకా నాకు. సో ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అనమాట. దీనికి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. సో శారీ కనిపిస్తుంది కదా వీడియోలో, చాలా డార్క్గా ఉంది. శారీ మొత్తం మెహందీ గ్రీన్ కలరు, బార్డర్ మాత్రం మెరూన్ కలర్ వచ్చింది. మెహందీ గ్రీన్ ఇంకా మెరూన్ కలర్ కాంబినేషన్ గురించి చెప్పక్కర్లేదు. నేను చూస్ చేసుకున్నది అయితే ఇదే, నా కోసం మా పాప కోసం. ఎలాంటి వాళ్ళకైనా ఈ కలర్ చాలా బాగుంటుంది. అండ్ దీనికి ఇంకా పళ్ళు కానీ బ్లౌజ్ కానీ దీనికి కూడా ఆరెంజ్ కలర్లోనే వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. సో నాకైతే నేనైతే ఈ కలర్ చూస్ చేసుకున్నా నా హాఫ్ శారీ స్టిచ్ చేయించడానికి. సో మా పాపకి నాకు రెండు శారీస్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నా. సో ఇది ఒక సెకండ్ కలర్, ఇది ఒక కలర్ అనమాట, లైట్ గ్రీన్. దీనికి కూడా మరూన్ కలర్ బార్డర్ వచ్చింది. సో శారీ మొత్తం ఇట్లా పెద్ద పెద్ద ఫ్లవర్స్తోని, చిన్న చిన్న ఫ్లవర్స్ కంటే ఈ పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనేవి చాలా బాగుంటాయి. అండ్ బతుకమ్మ కూడా ఇప్పుడు ఇట్లాంటి శారీసే కదా ప్రిఫర్ చేస్తారు అందరూ. సో వాళ్ళ కోసం అనేసి ఇదనమాట. సో దీనికి కూడా ఆరెంజ్ కలర్ పళ్ళు, ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ పీస్ కూడా ఆరెంజ్ కలర్ వచ్చింది. సో ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది, ఎలాంటి వాళ్ళకైనా అంటే పర్ఫెక్ట్ యాప్ట్ అవుతాయి అన్నమాట. సో ఈ ఫెస్టివ్ సీజన్కి ఇలాంటి శారీస్ బాగా యాప్ట్ అవుతుందని చెప్పేసి తీసుకొచ్చిన. చాలామంది అడగడం వల్ల. సో నెక్స్ట్ కలర్లోకి వెళ్దాం. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ అనమాట. ఇది pink colour sari, light pink colour శారీకి డార్క్ పింక్ కలర్ బార్డర్ అనమాట.
సో దీనికి పళ్ళు ఇంకా బ్లౌజ్ పీస్ కూడా యాజ్ యూజువల్గా వచ్చింది ముందు శారీస్ లాగానే. సో శారీ మొత్తం ఇట్లనే ఉంటుంది. ఇక్కడ పైన మాత్రం ఒక స్మాల్ బార్డర్ ఇచ్చిండు అనమాట, కింద మాత్రం బిగ్ బార్డర్ వచ్చింది. సో ఇప్పుడు ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో హాఫ్ శారీ స్టిచ్ చేయించుకోవడానికి కానీ శారీస్ లాగా కానీ, ఇంకా నేనైతే బ్లౌజ్కి మగ్గం వర్క్ వేయించుకున్నా. సో చాలా బాగుండే. సో అడిగిన వాళ్ళ కోసం అనమాట. సో నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదాం. ఈ మోడల్లో అయితే ఫోర్ శారీసే ఉన్నాయి. సో నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ మోడల్ వచ్చి ఇదన్నమాట. సేమ్ ఆ మోడల్ లాగానే ఉంటుంది, కాకుంటే దానికి ఫ్లవర్స్ పెద్ద పెద్ద వచ్చినాయి అనమాట. దీనికి లీవ్స్ వచ్చినాయి అనమాట. దానికి ఫ్లవర్స్ వచ్చినాయి, దీనికి లీవ్స్ వచ్చినాయి. సో మొత్తం సేమ్ అనమాట. శారీ ఇంకా బ్లౌజ్ అంతా సేమ్ ఉన్నాయి. లీవ్స్ అది మాత్రం ఫ్లవర్స్, ఇది మాత్రం లీవ్స్. కలర్ కాంబినేషన్స్ కూడా సేమ్. ఎందుకంటే చాలామంది అడిగారు కదా, సో అందరికీ కూడా మ్యాక్సిమం ఇప్పుడు వాయిలెట్ కలర్ని ప్రిఫర్ చేసినట్టు ఏ కలర్ ప్రిఫర్ చేయట్లేదు ఈ ఫెస్టివ్ సీజన్లో. సో అందుకోసమని మ్యాక్సిమం కలర్స్ కూడా సేమ్ తీసుకొచ్చిన. వాయిలెట్ కలర్ శారీకి purple colour border, same pattern అనమాట. అది ఫ్లవర్ ప్యాటర్న్, ఇది లీఫ్ ప్యాటర్న్ అనమాట. సో యాజ్ యూజువల్గా బ్లౌజ్ ఆరెంజ్ కలర్, పళ్ళు orange colour, big border and ఇక్కడ small border. So same ఉంటుంది శారీ మొత్తం. సో కలర్స్ కూడా ఒకసారి చూసేద్దాం, అయిపోద్ది. సో దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఆ పర్పుల్ ఒకటి and pink colour and light green colour, mehndi green colour అనమాట. సో ఇవి మూడు శారీస్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో, ఫోర్ శారీస్. సేమ్ ప్యాటర్న్ అనమాట. అదేమో ఫ్లవర్ ప్యాటర్న్, ఇదేమో లీఫ్ ప్యాటర్న్ అనమాట. సో కలర్స్ అయితే దాంట్లో దీంట్లో సేమ్ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో లిమిటెడ్ స్టాక్ ఉంది. సో మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి, స్క్రీన్ మీద నంబర్ ఇస్తా, కావాలంటే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదాం. సో అంతసేపు పట్టు ఫ్యాన్సీ ఈ మోడల్స్ ఏనా, డైలీ వేర్ శారీస్ చూపించామని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారనమాట. సో వాళ్ళ కోసం కలంకారీ షిఫాన్ శారీస్ తీసుకొచ్చిన. షిఫాన్లోని కలంకారీ అనమాట. సో ఇవి కూడా మస్తు ట్రెండింగ్లు ఉన్నాయి. సో శారీ మొత్తం ఇట్లా కలంకారీ వస్తుంది. ఇప్పుడు అన్ని శారీస్ కలంకారీస్లో చాలా ట్రెండింగ్, కలంకారీ అనేది ట్రెండింగ్లో ఉంది. అది పట్టు కానీ ఫ్యాన్సీ కానీ ఇంకా డైలీ వేర్ శారీస్ కానీ. సో శారీ అయితే మొత్తం ఇట్లనే ఉంటుంది. అండ్ బ్లౌజ్ పీస్ అన్నమాట ఇది. ఇది పళ్ళు, పళ్ళు కూడా మంచి కలంకారీనే వచ్చింది. బ్లౌజ్ అయితే మొత్తం ప్లెయిన్ వచ్చింది. సో దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయన్నమాట మనకి. అంటే చాలామంది ఎక్కువ వరకు డైలీ వేర్ శారీసే అడగడం జరిగింది. సో వాళ్ళ కోసం అనమాట. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి, అవి చూద్దాం. ఇది గ్రీన్ అనమాట, ఇది వచ్చేసి బ్లూ అండ్ పింక్, Navy blue navy blue pink and ఇది blue, sky blue, green, four colours ఉన్నాయి కలంకారీలో. నెక్స్ట్ పార్ట్ అని చూద్దాం. సో నెక్స్ట్ శారీస్ వచ్చి ఇవన్నమాట. ఇవి కూడా షిఫాన్లోనే. సో ఇది వచ్చేసి కాఫీ కలర్ అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండ్ ఇది వచ్చేసి గ్రీన్, ఆరెంజ్. సో ఇవి కూడా షిఫాన్ శారీస్, డైలీ వేర్ శారీస్ అనమాట. సో బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ ఉంటుంది. ఆ, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. సో చాలా ఈజీగా వేర్ చేయొచ్చు మనం, డే అంతా క్యారీ కూడా చేయొచ్చు. చాలా కంఫర్ట్గా ఉన్నాయి. సో నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇదన్నమాట. ఫస్ట్ కలంకారీ మోడల్, తర్వాత ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకున్నా. ఇది ఒకటి కొంచెం చెక్స్లో తీసుకోవాలనిపించింది. సో ఇది వచ్చేసి ఆరెంజ్ అనమాట అండ్ ఇది పింక్ అండ్ ఇదేమో లైట్ పింక్ అన్నమాట, ఇదేమో స్కై బ్లూ. దీంట్లో కూడా ఫోర్ శారీస్ ఉన్నాయి. బ్లౌజ్ అయితే మొత్తం ఇట్లా ప్లెయిన్ వచ్చింది, శారీ మొత్తం ఇట్లా చెక్స్ వచ్చింది అనమాట. సో ఇవి దీంట్లో కూడా ట్వెల్వ్ శారీస్ ఉన్నాయి, కానీ త్రీ ప్యాటర్న్స్లో ఉన్నాయి అన్నమాట. సో మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నేను నంబర్ ఇస్తా. సో వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి శారీస్ కావాలంటే, మీకు ఏదైనా నచ్చితే. సో శారీస్ ప్రైస్ కోసం కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Thank you, bye. Okay.